నమస్తే, welcome to awesome creators. మనం ఎన్నో కష్టాలను, ఎన్నో ప్రాబ్లమ్స్ని, ఎన్నో భౌతిక విషయాల మీద ఉన్న చింతన్ని, ఒక్కోసారి మనిషికి ఏంటంటే ఎన్నో కష్టాలు వస్తుంటాయి. ఈ కష్టాలన్నింటినీ ఒక్క మంత్రం ద్వారా మనం దూరం చేసుకోవచ్చు. సో ఆ మంత్రం గురించి చెప్పే ముందు నేను ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒకనాడు రావణ బ్రహ్మ అన్నిటినీ జయించుకుంటూ చివరికి ఒకసారి శివుడి దగ్గర ఇప్పుడున్న కైలాస పర్వతాన్ని ఎత్తుదామని చూస్తాడు. ఎత్తడానికి ఆ కైలాస పర్వతాన్ని కింద, హిమాలయాల కింద అతని చేతులు పెట్టి దాన్ని పెకలిద్దామని చూస్తాడు. సో అక్కడ పైన తపస్సు చేస్తున్న ఆయన మహాదేవుడు ఆయన బొటన వేలుతోటి ఆ పర్వతాన్ని కిందికి నొక్కుతాడు. బొటన వేలుతో నొక్కిన వెంటనే బ్రహ్మ యొక్క రెండు చేతులు ఆ పర్వతం కింద ఇరుక్కుపోతాయి. వెంటనే రావణ బ్రహ్మ ఆలోచించి దీన్ని బయటికి తీసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తాడు, చాలా బాధలు పడతాడు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని విడిపించుకోవడం ఆయన వల్ల కావట్లేదు. శివుడు ఏంటంటే, నా పర్వతాన్నే ఎత్తుదామని చూసావా నువ్వు, నేను నిన్నే నాశనం చేస్తానని చెప్పి చాలా కోపంగా చాలా ఉద్రేకుడై ఉంటాడు. అప్పుడు ఆ మహాదేవుడి యొక్క కోపాన్ని తగ్గించడం ఎలా, ఆయన నుంచి మనం బయటపడడం ఎలా అని చెప్పి రావణ బ్రహ్మ ఆలోచించి అత్యంత తెలివైన వాడు ఎవరు, ఉపాయం చెప్పే వ్యక్తి ఎవరు శివుడి దగ్గర అని చెప్పి ఆలోచిస్తాడు. అప్పుడు వెంటనే అతనికి దొరికే తోచిన పేరేంటి? నంది. నంది ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రమే అత్యంత తెలివైన వాడు, శివుడి దగ్గర తప్పించుకునే ఉపాయాన్ని చెప్పగలిగేవాడు నంది. సో ఆ నందిని వేడుకుంటాడు. ఆ నందిని వేడుకుని, నందీశ్వర, ఇప్పుడు నన్ను కాపాడడానికి ఒక ఉపాయం చెప్పమని నందిని వేడుకుంటాడు. అప్పుడు వెంటనే నంది ఒక మార్గం చెప్తాడు. మహాదేవుడికి అత్యంత ఇష్టమైన వాళ్ళు ఆయన ఇప్పుడున్న కోపాన్ని మహాదేవుడి నుంచి తప్పించి నిన్ను రక్షించగల వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. పార్వతీదేవి అత్యంత ప్రియభక్తుడు. అత్యంత ప్రియభక్తుడు ఎవరు అంటే కనుక నువ్వే. సో పార్వతీదేవి నీకెట్టు సహాయం చేయదు, ఎందుకంటే గతంలో నువ్వు చేసిన దానికి పార్వతీదేవి నీకు సహాయం చేయదు, నిన్ను నువ్వే కాపాడుకోవాలని చెప్తాడు. నంది చెప్పిన ఉపాయానికి రావణ బ్రహ్మ ఏమంటాడంటే, నందీశ్వర, ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నా చేతులు ఇరుక్కుపోయాయి, నేను ఏ విధంగా బయటపడగలను, ఆ స్వామిని ఏ విధంగా స్తుతించగలను అని అడుగుతారు. అప్పుడు నందీశ్వరుడు అంటారు, రావణ, నువ్వు 10 తలలున్నాయి, 20 చేతులున్నాయి, ఆయన స్తుతించు, నువ్వే ఆ స్తుతిని నువ్వే రాయి, రచించి నువ్వే పాడి దానికి తగ్గ వాయిద్యం కూడా నువ్వే వాయించు, ఇది ఒక్కటే నీకున్న మార్గము అని నందీశ్వరుడు చెప్తాడు. అప్పుడే రావణ బ్రహ్మ పాడిన పాటే, రావణ బ్రహ్మ స్తుతించిన స్తుతే అదే ఇప్పుడు చెప్తున్నాను కదా, మన ప్రాబ్లమ్స్కి అన్నిటికీ కూడా ఇప్పుడు అదే మంత్రము, అదే శివతాండవ స్తోత్రం అంటే మీకు తెలుసు కదా, జటాటవీ కలజ్జల ప్రవాహ పావికస్థలే గలేవలంబెలంబితాంబుజంగు తుంగుమాలికం, ఇలా శివతాండవ స్తోత్రం ఉంటుంది. ఈ శివతాండవ స్తోత్రాన్ని ఒక్కసారి వింటే మన కష్టాలన్నీ దూరం అవుతాయి. దేవుడు మెచ్చి వెంటనే ఆయన కాలు తీసి క్షమించేస్తాడు.